Hello everyone, welcome to Siri's fashions. నిన్న మనము ఫ్రిల్స్ ఫ్రాక్ అనేది కటింగ్ వీడియో చూసేసాం కదా, ఈరోజు స్టిచ్చింగ్ వీడియో అండి. స్కిప్ చేయకుండా చూడండి. ఒక స్టెప్ మిస్ అయినా కూడా మీకు అనేది ఏం అర్థం కావదు, అందుకని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పైపింగ్ కోసం నేను అప్పుడు క్లాత్ కట్ చేశాను కదా వీడియోలో, దాన్ని జాయిన్ చేసుకున్నాను. పైపింగ్ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది దాంట్లో పెట్టేసి స్టిచ్ అనేది జాగ్రత్తగా వేసుకోండి. నేను ఇన్విజిబుల్ పైపింగ్ థ్రెడ్ ఎలా రెడీ చేసుకోవాలనేది ఒక వీడియో చేశాను ముందు, ఎవరికైనా అర్థం అవ్వకపోతే వెళ్ళి చూడండి. ఇలా థ్రెడ్ అనేది టోటల్గా రెడీ చేసుకున్న తర్వాత కుట్టేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, కొంచెం అటు ఇటు అవ్వకుండా నీట్గా. నిడిల్ పక్కనే థ్రెడ్ ఉండాలండి. నిడిల్కి ఉన్న పాదంకి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో థ్రెడ్ అనేది ఇన్సర్ట్ చేసుకుని ఉంటే మీకు కుట్టు అనేది అటు ఇటు జరగకుండా నీట్గా వస్తుంది. కుట్టు జరగకుండా అలా ఫింగర్ పెట్టుకుంటా కుట్టేసుకోండి. తర్వాత ఆ థ్రెడ్ అనేది రెడీ అయిన తర్వాత దాన్ని నెక్కి అటాచ్ చేయాలి. నెక్కి రివర్స్ సైడ్ మనం మార్కింగ్స్ చేసుకుంటాం కదా, మార్కింగ్స్కి బ్యాక్ సైడ్ అటాచ్ చేయాలి. నెక్ని మాత్రం ఏమాత్రం లాగకుండా జాయిన్ చేసుకోండి. నెక్ను లాగినట్లయితే షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. నెక్ని ఏమాత్రం లాగకుండా అలా పావించు ఖర్చు మందము పావించు ఖర్చు పట్టుకొని మొత్తం కుట్టు అనేది నీట్గా వేసేసుకోండి ఎండ్ వరకు. ఎండ్లో కట్ చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ దాన్ని షోల్డర్స్ కూడా ఇన్విజిబుల్ పైపింగే యూస్ చేస్తున్నాను. షోల్డర్స్కి కూడా అలాగే జాయిన్ చేసుకోండి. ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి. చూడండి, నెక్కి నేను ఇటు లెఫ్ట్ సైడ్ పెట్టాను కదా పైపింగ్ థ్రెడ్ అనేది, దీనికేమో రైట్ సైడ్ చూడండి. ఇలా నీట్గా ఒకసారి చూసుకుంటూ చేసుకోండి. ఇలా పెట్టేసేసినప్పుడు రివర్స్ తీసినప్పుడు నీట్గా వస్తుంది. టూ షోల్డర్స్కి అలాగే మీకు లెంత్ అనేది లూజు ఎంత ఉంటుంది అని చూసుకొని అలా కట్ చేసుకొని నీట్గా మన లూజ్ వరకు జాయిన్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా పైపింగ్ థ్రెడ్ అనేది లేదు కాబట్టి నేను దాన్ని ఆఫ్ చేసేసి షోల్డర్స్కి యూజ్ చేస్తున్నాను. ఇలా నీట్గా షోల్డర్స్కి కూడా జాయిన్ చేసుకోండి. ఎంతవరకు సరిపోతుందో అంత పైన షోల్డర్ వరకు జాయిన్ చేసుకున్న తర్వాత పైన ఉన్న ఎక్స్ట్రాని కట్ చేసి సేమ్ అలాగే ఫ్రంట్ సైడ్ అయితే ఎలాగే అటాచ్ చేసుకున్నారో బ్యాక్ సైడ్ కూడా అలాగే అటాచ్ చేసుకోండి. టూ సైడ్స్ ఖర్చు మాత్రం ఖచ్చితంగా పావించి పట్టుకోవాలండి, ఎందుకంటే రివర్స్ చేస్తాం కదా మనం, మళ్ళీ పైన వేయడానికి కూడా వీలుండదు. నెక్స్ట్ మెయిన్ క్లాత్కి లైనింగ్ అనేది ఎలా అటాచ్ చేయాలంటే కింద సాటిన్ ఉండాలి. సాటిన్ రైట్ సైడ్ వేసేసి పైన నెట్ వేయండి. నెట్ వేసేసి పైన మళ్ళీ నెట్ పైన కాటన్ అనేది వేయండి. ఇలా రివర్స్లో వేయండి. మనము పైపింగ్ థ్రెడ్ అటాచ్ చేసాం కదా, దాన్ని అలా రివర్స్ డైరెక్షన్లో వేసేసి ఇది మెయిన్ క్లాత్కి రైట్ సైడ్ ఉండాలి. Main cloth right side, piping thread right side ఉండేసి పిన్స్తో సెక్యూర్ చేసుకోండి.
పిన్స్తో సెక్యూర్ చేసుకుంటే నెక్ అనేది కదలకుండా ఉంటుంది. ఇక్కడ కర్వ్స్ వస్తాయి కదా, కర్వ్స్ దగ్గర సూదిని అనేది లోపలికి దించేసి మళ్ళీ తిప్పుకోవాలి, లేకపోతే నీట్గా రాదు. అలా తిప్పేసేసుకొని రౌండ్గా కుట్టు అనేది వేసుకోండి. మీరు దాని మీద ఇన్సర్ట్ చేసినట్లయితే, థ్రెడ్ మీద ఇన్సర్ట్ చేసినట్లయితే ఆటోమేటిక్గా కుట్టు అనేది అదే పడుకుంటా పోతుంది, ఏం కదలదు, కదలకుండా కుట్టు అనేది పడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ కర్వ్స్ దగ్గర మాత్రం ఖచ్చితంగా సూది అనేది లోపలికి పెట్టేసి తిప్పుకోవాలి. అలా మొత్తం అయిపోయిన తర్వాత షోల్డర్స్ని ఒకసారి డబల్ కుట్టు అనేది, డబల్ స్టిచ్ అనేది వేసుకోండి, ఎందుకంటే మనము ఊడిపోకుండా జాగ్రత్తగా ఉండడం కోసము. మళ్ళీ పైన అనేది ఏమి వేయం కదా, అందుకని డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. దానిపైనే డబల్ స్టిచ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత షోల్డర్స్కి కూడా సేమ్ అలాగే దానికి నీడిల్కి పక్కనే థ్రెడ్ అనేది వస్తుంది, అలాగే చూసుకుంటా వేసేసుకోండి స్టిచ్ అనేది టోటల్గా. Right side left side same double double వేసుకోండి స్టిచ్ అనేది. ఇప్పుడు రైట్ సైడ్ వేసాను నేను, నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. కాకపోతే కింద నీట్గా మనము కట్ చేసుకున్న దానికి చూసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే మీరు అటు ఇటు వేసారనుకో క్లాత్ ఒకటి ఎక్స్ట్రా ఒకటి తక్కువ అవుతూ ఉంటుంది. లోపల సాటిన్ చూసుకోండి, మెయిన్ క్లాత్ చూసుకోండి, అండ్ అలాగే కాటన్ కూడా చూసుకోండి. అన్నీ సేమ్ లెంత్ వచ్చాయా లేదా అని చూసుకున్న తర్వాతనే స్టిచ్ అనేది వేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏం ఉండకుండా కొంచెం ఒక పావు ఇంచు అలా ఉంచేసి మిగిలిన క్లాత్ ఏం లేకుండా నీట్గా కట్ చేసుకోండి. ఈ నీట్ ఫినిషింగ్లోనే ఉంటుంది ఫ్రాక్ అనేది ఎలా వచ్చింది అనేది. నీట్గా కట్ చేసుకోండి, మొత్తము ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి ఎప్పుడైనా. ఇంత ఇంత ఎక్కువ ఖర్చు పెట్టి ఎందుకు అక్క కుట్టావని మీరు అనొచ్చు, కానీ నేను ఇది కొత్తగా నేర్చుకునే వారి కోసం ఈజీగా చెప్తున్నాను. నార్మల్గా ఇంత ఖర్చు అనేది ఎవరు వదిలిపెట్టరు. సో నేను తర్వాత కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవచ్చు అని చూపించడం కోసం అని ఎక్స్ట్రానే పెట్టాను. కట్ చేసుకునేటప్పుడు కూడా ఎక్స్ట్రా క్లాతే ఉంచాను. ఎగ్జాక్ట్గా కట్ చేస్తే మీరు ఒక లైనింగ్ ఒక్కటే కరెక్ట్గా కట్ చేసుకోండి మెజర్మెంట్స్ తోటి. తర్వాత అది సాటిన్ అయినా మెయిన్ క్లాత్ అయినా కొంచెం ఎక్స్ట్రా ఉన్నా ఏం కాదు, తర్వాత స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు లైనింగ్ ఫ్యాబ్రిక్ని బట్టి. లైనింగ్ కుట్టేసిన తర్వాత మిగిలిన క్లాత్ అంతా కట్ చేసుకోవచ్చు. సైడ్లకు జాయిన్ చేసిన తర్వాత పైన షోల్డర్స్ దగ్గర కూడా రెండు జాయింట్ అనేది చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం అలా కట్ చేసేసుకోండి. ఇక్కడ కట్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా ఏమున్నా కూడా. ఇప్పుడు ఏం చేస్తారు, సెక్యూర్ పిన్స్ ఉంటాయి కదా, సెక్యూర్ పిన్ తీసేసి డైరెక్ట్ రివర్స్ చేసేస్తారు ఇలాగా చూడండి. అందుకనే నేను చెప్తున్నాను ముందే, ఇలా రివర్స్ చేసేస్తారు డైరెక్ట్గా. అప్పుడు నెక్ అనేది షేప్ అనేది కరెక్ట్గా రాదు. అందుకని చెప్పేసి ఏం చేయాలంటే మనము రివర్స్ తీయడానికంటే ముందు నెక్కి ఉంటుంది కదా, నెక్ దగ్గర ఇప్పుడు మనం ఖర్చు వదిలిపెట్టాం కదా, పావించు పావించు అక్కడ కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఖచ్చితంగా కట్స్ పెట్టుకోవాలి, కొంచెం చూసుకుంటూ పెట్టుకోండి. నెక్ అనేది కట్ అవ్వకుండా కొంచెం కొంచెం అలా లైట్గా క్రాస్గా సీజర్ క్రాస్గా తిప్పేసి ఖర్చు అనేది పెట్టుకోండి. అట్లా కొంచెం కట్ చేసుకోండి. అప్పుడు నెక్ అనేది ఈజీగా రౌండ్ తిరుగుతుంది, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ నెక్ అనే కాదు, ఏ క్లాత్ అయినా రివర్స్ తీసినప్పుడు ఎక్కడనైనా సరే రివర్స్ తీసే ముందు మనము కటింగ్స్ అనేవి పెట్టుకోవాలి. షోల్డర్స్కి కూడా అలాగే కటింగ్స్ మొత్తం పెట్టేసుకొని రైట్ లెఫ్ట్ మొత్తం కటింగ్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాన్ని ఇప్పుడు పైన షోల్డర్స్ దగ్గర కొంచెం లాస్ట్కి ఉంటుంది కదా ఎడ్జ్ దగ్గర, టూ షోల్డర్స్కి ఎడ్జెస్ దగ్గర కట్ చేసేసి ఇప్పుడు రివర్స్ తీసుకోండి. రివర్స్ తీసుకున్న తర్వాత లోపల ఏదైనా పిన్ అన్న ఏదైనా పెట్టేసి నీట్గా షోల్డర్ అనేవి బయటకు వచ్చేలాగా ప్రెస్ చేయండి. నీట్గా వచ్చేస్తాయి షోల్డర్స్. రెండు షోల్డర్స్ అనేవి అలా రావాలి పైకి. లోపల నిడిలన్నా లేకపోతే ఏదైనా సన్నది స్క్రూ అన్నా ఏదైనా పెట్టేసి అలా నీట్గా షోల్డర్స్ దగ్గర పైకి అనుకోండి. టూ షోల్డర్స్ అలాగే అనుకునేసేయండి. ఇక్కడ ఎందుకు ఇంత టైం పెడుతున్నానంటే అసలు షోల్డర్ అనేది ఇలా లైట్గా అనేస్తారు, జాయిన్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది అంటే టూ షోల్డర్స్ ఈక్వల్గా రావు. అలా షోల్డర్స్ అనేవి ఈక్వల్గా చేసుకున్నాక ఇలా చూడండి, ఇలా నీట్గా వస్తుంది. షేప్ అనేది పైన కుట్టు అనేది అవసరం లేకుండా నీట్గా వచ్చేస్తుంది. పైపింగ్ ఎక్కడ కూడా ఖర్చు అనేది కనబడకుండా, క్లాత్ కనబడకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఇలా ఫ్రంట్ బ్యాక్ రెండు వచ్చేస్తాయి. ఇలా రెండు రెడీ చేసుకున్నామా మనం. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఎక్కడన్నా కొంచెం అన్న క్లాత్ అనేది కనిపిస్తుందా? అలా కనిపించకుండా ఇన్విజిబుల్గా వచ్చేస్తుంది. ఇలా అసలు నేర్చుకోవడమే మనం స్టార్టింగ్లోనే ఇలా నేర్చుకున్నామంటే మనకి ఏ ప్రాబ్లం అనేది ఉండదు. తర్వాత ఇటు సైడ్లకి క్లాత్లు కానీ పోగులు కానీ రాకుండా అలా ఉంటాయి. తర్వాత ఈ రెండు నెక్లని కొంచెం లైట్గా అలా ఐరన్ చేసుకోండి. ఎందుకంటే లోపల సాటిన్ వేసాను కదా, అది కొంచెం పైకి లేస్తుంది. అలా లేవకుండా రివర్స్ తిప్పేసేసి కాటన్ లైనింగ్ మీదనే ఐరన్ చేసేయండి. ఇది మీరు ఒకవేళ హీట్ ఎక్కువ పెట్టారనుకో స్టిక్ అయిపోతుంది. స్టిక్ అవ్వకుండా నీట్గా చూసుకుంటా చేసుకోండి. హీట్ అనేది కొంచెం తక్కువనే పెట్టుకొని చేసుకోండి. నెక్ అనేది షేప్ కోసము అలా ఐరన్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది, అటు ఇటు పోకుండా. పైనుంచి అది నెట్ కాబట్టి ఊరికే అతుక్కపోతుంది. కాబట్టి పైన ఏదైనా క్లాత్ వేసేసి చేసుకుంటే ఇంకా బెటర్. పేపర్ వేసినా బాగానే ఉంటుంది. ఇప్పుడు నెక్ అనేది మనము ఐరన్ చేసుకున్న తర్వాతే ఇవి జాయింట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్స్ ఏమన్నా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఇప్పుడు ఇక్కడ సెట్ అయిపోతుంది. నెక్ తర్వాత ఐరన్ చేసుకున్నామనుకో క్లాత్ అనేది అలాగే ఉంటుంది. కాబట్టి ముందు ఐరన్ చేసుకున్న తర్వాతే జాయింట్స్ అనేవి చేసుకోవాలి.
జాయింట్ అనేది నీట్గా చేసేసుకోండి. మన మెయిన్ క్లాత్ని మనం మెజర్ చేసి కట్ చేసుకునేది ఒక కాటన్ క్లాత్ ఒక్కటే. ఆ క్లాత్ని దృష్టిలో పెట్టుకొని మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మిగిలిన క్లాత్తో మీకు పని లేదు. దానిపైనే స్టిచ్ అనేది వేసుకోవాలి. అది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకే ఉంచేసి మిగిలిన క్లాత్ మొత్తము కట్ చేసేయండి. ఏం ఉండొద్దు క్లాత్ అనేది, ఆ క్లాత్ వరకే ఉండాలి. మిగిలినది ఏం లేకుండా నీట్గా కట్ చేసుకోండి. హెచ్చుగా తగ్గుగా ఏం లేకుండా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డాట్స్ అనేవి పెట్టుకుందాము. డాట్స్ అనేవి ఫస్ట్ మనము 3 ఇంచెస్ గ్యాప్ తోటి డాట్స్ అనేవి కట్ చేసాము కదా కటింగ్ వీడియోలో. ఆ డాట్స్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పైన 3 ఇంచెస్ వరకు పెట్టేసుకోండి డాట్స్. 2 సైడ్స్ అలాగే సేమ్. మళ్ళీ ఒకసారి డౌట్ ఉంటే మిడిల్లో ఫోల్డ్ చేసుకొని చూసుకోండి. మిడిల్లో ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని ఇలా 2 డాట్స్ అనేవి వేసుకోండి. ఫ్రంట్ సైడ్ 2 డాట్స్ వేసుకోండి, బ్యాక్ సైడ్ 2 డాట్స్ అనేవి వేసుకోండి. డాట్స్ అనేవి నీట్గా చూసుకుంటూ వేసుకోండి, క్రాస్గా రాకుండా స్ట్రైట్గా రావాలి డాట్స్. అలాగే ఒక పావు ఇంచు వెడల్పు అనేవి హాఫ్ ఇంచు ఉండాలండి. అటు సైడ్ పావు ఇంచు, ఇటు సైడ్ పావు ఇంచు, మలిస్తే హాఫ్ ఇంచ్ అనేది రావాలి. అలా డాట్స్ వేసుకున్న తర్వాత 3 ఇంచెస్ పొడవుతో డాట్స్ వేసేసుకొని ఇప్పుడు మనం జాయిన్ చేసుకుందాము. షోల్డర్స్ దగ్గర జాయిన్ చేసుకోవాలి. నేను ముందు మీకు చెప్పాను కదా, నీట్గా రివర్స్ తీసుకునేటప్పుడు ఏదైనా సూది తీసుకొని నీట్గా తీసుకోండి అని. నేను ఒక షోల్డర్ అనేది మర్చిపోయాను తీయడం అనేది. చూడండి హెచ్చు తగ్గులు వచ్చాయి, రెండు షోల్డర్స్ ఈక్వల్గా రావు. ఇందుకే నేను ముందు చెప్పింది మీకు ఖచ్చితంగా రివర్స్ అనేది నీట్గా తీసుకోవాలి. ఏదైనా సన్నది దారం, ఏదైనా సన్నది పిన్ను కానీ ఏదైనా పెట్టేసి రివర్స్ అనేది తీసుకోండి. రివర్స్ తీసుకున్న తర్వాత రెండు షోల్డర్స్ అనేవి ఈక్వల్గా ఉన్నాయో చెక్ చేసుకోండి. ఫస్ట్ 2 షోల్డర్స్ ఈక్వల్గా వచ్చిన తర్వాత ఒక పావించు గ్యాప్ అనేది వదిలేసేసి కుట్టు అనేది వేసుకోండి. పావించు అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం ఏది కుట్టినా కూడా ఖర్చు అనేది ఖచ్చితంగా పెట్టుకోండి, ఎందుకంటే పోగులు పోయేసి కట్ అయిపోతూ ఉంటుంది. కుట్టు అనేది ఊడిపోకుండా ఉండడం కోసం పావించు ఖర్చు పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. ఎండ దగ్గర రబ్ చేసేసుకొని మళ్ళీ స్టిచ్ అనేది చూసుకోండి, ఈక్వల్గా వచ్చిందని చూసుకొని డబల్ స్టిచ్ వేసేసుకోండి. స్టార్టింగ్ రబ్ చేసుకోవాలి, ఎండింగ్ అనేది రబ్ చేసేసుకోండి. మిడిల్లో ఊరికే వేసేసుకున్న తర్వాత ఎక్కడ పైన చూడండి, నేను ఆల్రెడీ లోపలనే స్టిచ్ అనేది వేసాను కాబట్టి నీట్గా వచ్చింది. 2 షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోండి ఈక్వల్గా చూసుకొని. కస్టమర్స్ కావాల్సింది ఏంటంటే నీట్ ఫినిషింగే చూస్తారు ఫస్ట్ వాళ్ళు, మనం ఎలా స్టిచ్ చేసామని చూడరు. నీట్ ఫినిషింగ్ కావాలి వాళ్ళకి, పర్ఫెక్ట్గా ఫిట్ అవ్వాలి, అదే చూస్తారు. కాబట్టి మనం చూసుకుంటా మెజర్మెంట్స్ చూసుకుంటా అలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్కువ తక్కువ కాకుండా రెండు షోల్డర్స్ ఈక్వల్గా పట్టుకొని, షోల్డర్స్ దగ్గర మనం జాయిన్ చేసేటప్పుడు రివర్స్ తీసినప్పుడు కనిపిస్తుంది కదా, అలా కాకుండా నీట్గా జాయింటింగ్ అనేది రెండు ఈక్వల్గా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. రాకపోతే ఒకటికి 2-3 సార్లు ప్రాక్టీస్ చేయండి.
లాస్ట్ ఎండ్ దగ్గర రబ్ చేసుకొని మళ్ళీ ఎండ్ దగ్గర రబ్ చేసేసుకోండి. స్టిచ్ అనేది నీట్గా వేసుకోవాలి. 2 ఇట్కి డబల్ స్టిచ్చెస్ వేసుకొని రివర్స్ తీసేసుకోండి. ఈమె చెప్పింది 2 సార్లు చెప్తుందని అనుకోకండి, ఎందుకంటే మీకు అర్థం అవ్వడం కోసం ఒకటికి 2 సార్లు నీట్గా స్లోగా పెట్టేసి వీడియో అనేది చూపించుకుంటా చెప్తున్నాను. లేకపోతే నాకు ఇదంతా చెప్పాల్సినంత అదైతే లేదు. కాబట్టి కొంచెం ఒక్కరైనా నేర్చుకుంటారు కదా, ఫాలో అప్ అవుతారు. 1 or 2 members అన్నా ఫాలో అవుతారు ఖచ్చితంగా. అందుకోసమని ఆ ఒక్కరు నేర్చుకున్న చాలు నాకు. ఓకే, మీరు ఫాలో అప్ అవుతూ ఏమన్నా డౌట్స్ వచ్చినట్లయితే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇలా 2 షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సైడ్ జాయింట్ కన్నా ముందు బాడీకి మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఆ ఫ్రిల్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. ఈ ఫ్రిల్స్ కంటే ముందు మనం ఈ క్లాత్లు కట్ చేసుకున్న క్లాత్లు అన్నీ జాయిన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం 4 మీటర్స్ అంటే 8 మీటర్స్ క్లాత్ కట్ చేసుకున్నాం. ఫ్రంట్ సైడ్ 4 మీటర్స్ వస్తుంది, బ్యాక్ సైడ్ 4 మీటర్స్ వస్తుంది అని చెప్పేసి ఆ 4 మీటర్స్ 4 మీటర్స్ క్లాత్ని ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోండి. మనకు కావాల్సింది 10 ఇంచ్ వెడల్పు, 10 ఇంచ్ అంటే ఒక 11 ఇంచ్ వెడల్పు ఆర్ 12 ఇంచెస్, 1 ఇంచ్ 1 ఇంచ్ ఖర్చుకు పోయినా 12 ఇంచ్ వెడల్పుతోటి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోండి. 12 ఇంచెస్ రావాలి వెడల్పు, పొడవు 12 ఇంచెస్ పొడవు అనేది రావాలి. అలా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోండి. 2 పార్ట్స్గా కట్ చేసిన తర్వాత ఇలా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోండి. ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇది మనము ఈ 8 ఇంచ్ క్లాత్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసాం కదా, అదే ఈ క్లాత్ మొత్తం జాయిన్ చేస్తే ఎంత పొడవు వచ్చింది. ఈ ఫ్రంట్ సైడ్ ఇంత వచ్చింది క్లాత్, ఇది ఫ్రంట్ది, ఇది బ్యాక్ సైడ్ది. ఇటు ఇటుకి ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను నేను. ఇది వీడియోలో ఇంకా చాలా లెంత్ అయిపోతుందని ఆ ఫ్రిల్స్ అనేది చూపించట్లేదు నేను. ఈజీగా పెట్టేసుకోండి ఫ్రిల్స్, కొంచెం దగ్గర దగ్గరగానే పెట్టుకోండి ఫ్రిల్స్, ఎందుకంటే మనకు చాలా క్లాత్ ఉంటుంది కదా. 8 మీటర్స్ అంటే మినిమం మీరు 6 మీటర్స్ తీసుకున్న 4 మీటర్స్ అయినా సరిపోతుంది, 4 కాకుండా 2 మీటర్స్ అయినా సరిపోతుంది. ఎంత కావాలనుకుంటే అంత, ఎన్ని ఫ్రిల్స్ కావాలనుకుంటే అంత క్లాత్ పెట్టుకొని తీసేసుకోండి. ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత నేను ఇది కింద జాయింటింగ్ కోసం ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. ఇలా పిన్ పెట్టుకొని కూడా మీరు అనేది ఈజీగా పెట్టుకోవచ్చు. నేను షార్ట్ వీడియోలో చెప్పాను ఎలా పిన్ అనేది పెట్టుకోవాలని చెప్పేసి, కానీ చాలామంది రావట్లేదు అక్క అంటున్నారు. వస్తుందండి ఖచ్చితంగా, మీరు 2-3 టైమ్స్ ట్రై చేయండి, వస్తుంది. ఇలా దగ్గరగా పెట్టేసుకొని, కాకపోతే మళ్ళీ దాని మీదనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి, అలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం క్లాత్ అనేది అలా రెడీ చేసుకున్న తర్వాత satin 1 metre front side, 1 metre back side cut చేసుకున్నాం కదా మిడిల్లో, దానికి ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకోండి. కొంచెం పెద్ద ఫ్రిల్స్ పెట్టుకోండి, ఎందుకంటే లోపలే ఉంటుంది కాబట్టి కనిపించేది. ఇది కూడా 12 ఇంచెస్ వెడల్పు రావాలి.
మనము నడుము కొలతను బట్టి చూసుకోండి. దీని కొలతలు నేను ఇలా చెప్తున్నాను, మీరు కొంచెం పెద్దవాళ్ళైతే ఎక్కువ పెట్టుకోవచ్చు. రెండు ఈక్వల్గా వచ్చాయా లేదని చెక్ చేసుకోండి. పైన మెయిన్ పార్ట్ను సాటిన్ రెండు ఈక్వల్గా వచ్చాయా లేదా చెక్ చేసుకోండి. ఈక్వల్గానే వచ్చాయి చూడండి. ఇలా ఈక్వల్గా వచ్చిన తర్వాత మనము దీనికి ఇది సాటిన్, నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్, ఈ రెండు మెయిన్ ఫ్యాబ్రిక్స్కి నేను can can కూడా అటాచ్ చేసి, ఇది సెకండ్ లేయర్ అండి. మనం 10 ఇంచెస్ తీసుకున్నాం కదా పొడవు అనేది, ఆ 10 ఇంచెస్ తీసుకున్న దానికి కింద మొత్తం మలిచి అలా కుట్టేసుకొని పైన కూడా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనము ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఎలా జాయిన్ చేయాలంటే, నేను can can చెప్పాను కదా, కాటన్ ఫ్యాబ్రిక్కి కాటన్ క్లాత్కి can can అనేది జాయిన్ చేశాను. ఇప్పుడు వీటన్నిటిని బాడీకి ఎలా జాయిన్ చేయాలంటే, ఇప్పుడు బాడీ పార్ట్ ఉంటుంది కదా ఫ్రంట్ సైడ్, దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పెట్టుకొని దాని మీద సాటిన్ రివర్స్లో రైట్ సైడే ఉండాలి సాటిన్ కూడా, అలా పెట్టేసుకొని రాంగ్ సైడ్ ఏమో పైకి రావాలి, రైట్ సైడ్ ఏమో కిందికి ఉండాలి. అలా పెట్టేసుకొని 3 ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ 2 వీటికి నేను కాటన్ యాడ్ చేశాను కదా, ఆ కాటన్ అనేది కింద పెట్టుకోవాలి. అన్నిటికంటే కింద అంటే మెయిన్ అది బాడీ పార్ట్ ఉంది కదా, దానికి కింద, ఆ బాడీ పార్ట్కి కింద పెట్టుకోవాలి. కింద పెట్టుకొని 3 జాయిన్ చేసేసుకొని మొత్తం 4 లేయర్స్ వస్తాయి. ఇప్పుడు నా చెయ్యి కింద ఉన్నదాని కింద ఉంటుంది అన్నట్టు, మెయిన్ బాడీ పార్ట్ కింద ఉంటుంది. అలా అయితే ఈ ఖర్చు అనేది ఏం కనిపించకుండా రివర్స్ తిరిగేటప్పుడు నీట్గా తిరుగుతుంది. మనకి ఎక్కడ కూడా ఎంత ఖర్చు కానీ ఇవి పోగులు కానీ ఎక్కడ కనిపించకుండా నీట్గా మన ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అలాగే వస్తుంది రివర్స్లో యాడ్ చేసామంటే. నెక్స్ట్ వచ్చేసి మనం అడ్జస్టబుల్ థ్రెడ్స్ రెడీ చేసుకుందాము. ఇప్పుడు అది మొత్తం ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు జాయిన్ చేసుకున్న తర్వాత అడ్జస్టబుల్ థ్రెడ్స్ అనేవి లాస్ట్కి అలా కర్వ్ ఇచ్చేసి కుట్టుకోవాలి. లాస్ట్కి కర్వ్ ఇచ్చి కుట్టుకున్న తర్వాత మనము అట్ లాస్ట్ కొంచెం గ్యాప్ అనేది వదిలిపెట్టుకొని దాన్ని రివర్స్ తీసేసుకోవాలి. కొంచెం గ్యాప్ వదిలిపెట్టుకుంటాం కదా, ఆ గ్యాప్ దగ్గర ఫస్ట్ మనం ఈ కర్వ్ ఇచ్చాం కదా, ఆ కర్వ్ నుంచి రివర్స్లో అలా నీడిల్ పెట్టేసి దాన్ని నీట్గా ఎండ్ వరకు అలా లాగేసేయండి. ఈజీగానే వచ్చేస్తుంది, ఎందుకంటే వెడల్పుగానే ఉంది కదా క్లాత్ అనేది. అలా ఈజీగా వచ్చేసిన తర్వాత నీట్గా అనుకోండి కర్వ్ని లోపల నీడిల్ పెట్టి రివర్స్ తిప్పేస్తే చూడండి ఇలా వచ్చేస్తుంది. చూడండి నీట్గా వచ్చేసింది కదా. దీన్ని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎలా ఫ్రాక్ ఎలా జాయిన్ చేయాలంటే, మనం 2 సైడ్స్ జాయిన్ చేస్తాం కదా, ఆ 2 సైడ్స్ని నడుముల దగ్గర పెట్టాలి. లోపల జాయిన్ చేసే ముందే పెట్టాలి.
చూడండి, ఇలా పెట్టేసేసి స్టిచ్ అనేది వేసుకోండి లాస్ట్ వరకు. అడ్జస్టబుల్ థ్రెడ్స్ పెడతాం కదా, అక్కడ డబల్ స్టిచ్ అనేది వేసేసుకొని ఇప్పుడు మన 3 లేయర్స్ ఉన్నాయి కదా, మెయిన్ లేయరు, మెయిన్ నెట్ అనేది ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ అనేది ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి. అన్నీ కలిపి కుట్టుకోకూడదు. ఫస్ట్ అది వేసుకున్న తర్వాత మళ్ళీ సాటిన్కి కుట్టేసుకోవాలి, సాటిన్ సపరేట్ వేసుకోవాలి, తర్వాత కాటన్ వేసుకోవాలి. ఇలా 3 సపరేట్ సపరేట్ వేసేసుకోవాలి కుట్టు అనేది. అన్నీ కలిపేసుకున్నారనుకో నీట్గా ఉండదు, రాదు సరిగ్గా నడవనికి. ఏ లేయర్కి ఆ లేయర్ సపరేట్ వేసేసుకోండి. ఇప్పుడు సాటిన్కి అయిపోయినాక నెక్స్ట్ కాటన్కి అనేది ఇలా ఖర్చు కనబడకుండా ఫోల్డ్ ఎడ్జెస్కి ఫోల్డ్స్ చేసుకుంటూ ఇలా చూడండి, నీట్ ఫినిషింగ్ ఉండాలి మనకి. ఎడ్జెస్కి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా రెండు ఈక్వల్గా వచ్చేటట్టు ఈ ఎడ్జెస్ ఫోల్డ్ లోపలికి ఫోల్డ్ చేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు జాయింటింగ్ అయిపోయింది కదా, తర్వాత మనము ఎంత లెంత్ కావాలి అని చూసుకొని అడ్జస్టబుల్ స్టిచ్చెస్ అనేవి వేసుకోండి లాస్ట్కి. ఎక్కడ కూడా నీట్గా చూడండి, నడుముల దగ్గర కూడా ఇంతకుముందు చెప్పాను కదా, ఎక్కడ ఖర్చు లేకుండా అలా నీట్గా వచ్చేస్తుంది. నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. చూడండి, ఇలా వచ్చేసిన తర్వాత సైడ్స్కి జాయింట్స్ చేసుకుంటాం కదా, సైడ్ జాయింట్ అయిపోయిన తర్వాత ఫ్రాక్ అనేది 1 లేయర్ ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి సెకండ్ లేయర్ ఎలా జాయిన్ చేయాలంటే ఆ క్లాత్కి పైననే జాయిన్ చేయాలి. మెయిన్ సైడ్ రైట్ సైడ్ పట్టుకొని జాయిన్, మెయిన్ సైడే జాయిన్ చేసుకోవాలి, రైట్ సైడే క్లాత్కి రైట్ సైడే జాయిన్ చేసుకోండి, రివర్స్ సైడ్ కాదు. చూడండి, ఇలా మొత్తము కరెక్ట్గా పట్టుకొని జాయింట్ అనేది చేసుకోండి. ఇప్పుడు మనం ఒకవేళ పెరిగినా కూడా లూజ్గా ఇప్పుకోవడం కోసం నేను కింద ఒక 3-4 ఇంచెస్ వదిలిపెట్టేసి నేను జాయిన్ చేసుకుంటున్నాను. ఒక అలా మీరు ఎడ్జ్కి జాయిన్ చేసుకున్నా పర్లేదు, కొంచెము గ్యాప్ వదిలేసి జాయిన్ చేసుకున్నా పర్లేదు. రౌండ్గా తిప్పేసుకుంటా జాయిన్ చేసుకోండి. మనం ఫస్ట్ లెంత్ అనేది ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనం ఈక్వల్గా వచ్చిందా లేదా లెంత్ అనేది చూసుకోవాలి. తర్వాత లేకపోతే ఎండింగ్ అనేది సరిపోదు. అలా లెంత్ చూసుకున్న తర్వాతే జాయింటింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు దీనికి ఫ్రిల్స్ హ్యాండ్సే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు పైపింగ్ ఉంది కదా, పైపింగ్ పైనుండే స్టిచ్ అనేది వేసుకోండి, రివర్స్ పెట్టొద్దు. ఫ్రిల్స్ అనేవి పైనుండే జాయిన్ చేసుకోవాలి. 2 sides 2 hands equal length చూసుకొని జాయింట్ అనేది వేసుకోండి. ఎలా వేసుకోవాలక్క చెప్తున్నావు కానీ మాకు అర్థం అవ్వట్లేదు అంటారు కదా, చూడండి చూపిస్తున్నాను. ఇలా జాయింట్ వేసుకొని పైనుండి కుట్టు అనేది వేసుకోవాలి. కింద ఫ్రిల్స్ పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పైన పెట్టేసి కుట్టేసుకోండి. ఈ ఎండ్ వరకు చూసుకుంటా కుట్టు అనేది వేసేసుకున్నాక ఈక్వల్గా ఉండాలి. 2 హ్యాండ్స్ అనేవి మన లూజ్ వరకు అయితే రావు, లూజ్ ఉన్న వరకు అయితే రాదు, కొంచెం పైకే ఉంటుంది. మనము చిన్నగా స్టిచ్ చేస్తాం కాబట్టి ఓన్లీ పైన షోల్డర్ వరకే వస్తాయి, షోల్డర్ కొంత కింది వరకు వస్తాయి. నెక్స్ట్ ఇది నేను ఒక ఫ్లవర్ అనేది రెడీ చేస్తున్నాను. ఒక క్లాత్ మినిమం 20 ఇంచెస్ పొడవు ఉండాలి. ఆ పొడవు ఉన్నటువంటి క్లాత్ని తీసుకొని ఫ్రిల్స్ అనేవి ఈక్వల్గా మొత్తం క్లాత్ మొత్తం ఫ్రిల్స్ పెట్టుకోండి. మినిమం 5 ఇంచెస్ వెడల్పు ఉండాలి. ఆ క్లాత్కి ఫ్రిల్స్ అనేవి దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ అనేవి యూజ్ చేయండి. దగ్గరగా పెట్టుకున్నట్లయితే ఫ్లవర్ అనేది నీట్గా వస్తుంది, పెద్దగా వస్తుంది. పెద్దగా ఫ్లవర్ కావాలనుకున్నారనుకో ఇంకొంచెం క్లాత్ ఎక్స్ట్రానే యూజ్ చేయండి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత ఎండ్లో ఉంటుంది కదా, ఎడ్జ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీడిల్తో స్టిచ్ అనేది వేసుకోండి. ఫస్ట్ బేస్ అనేది నీట్గా ఉండడం కోసం అలా టోటల్గా తిప్పేసుకున్న తర్వాత ఇలా ఫ్లవర్ అనేది వస్తుంది. తర్వాత దీనికి ఊడిపోకుండా ఉండడం కోసము నీడిల్తో స్టిచ్ అనేది వేసుకోండి. లాక్ స్టిచ్ కూడా వేసేసుకోండి రాకుండా. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తము కట్ చేసేయండి కింద. దీన్ని డైరెక్ట్ మనము ఫ్రాక్కి సూదితోనే కుట్టేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేసి
ఫ్రాక్కి డైరెక్ట్గా సూదితోనే స్టిచ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా కింద ఏం క్లాత్ ఉండకుండా కట్ చేస్తే రౌండ్గా వస్తుంది. అప్పుడు దీన్ని చూసుకుంటా కింద లేయర్ ఉంటుంది కదా, దాన్ని సూదితో కట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ఫ్రాక్ అనేది ఎలా రెడీ అయిందో చూసేయాలనుకుంటున్నారా? Then చూసేసేయండి. ఫ్రాక్ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఫ్రాక్ నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.